Hello friends, welcome to Siri Fashions. అందరూ బాగున్నారా? ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నేను రెడీ. మీరు రెడీనా శారీస్ చూడడానికి? నిన్నైతే డైలీ వేర్ శారీస్ చూపించాను కదా, ఈ రోజు కొన్ని party wear saris, fancy saris అయితే చూపిస్తాను. రెడీగా ఉండండి. సో ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అని ఆల్రెడీ చెప్పాను. వీడియోలో చేసి పెట్టడానికి అయితే అస్సలు సరిపోవట్లేదు. శారీని చూడండి, ఇదంతా జరీ. ఒక శారీ అయితే చూపిస్తాను. Six point three. ఇది పళ్ళు పార్ట్, టసల్స్ అయితే వస్తాయి. శారీ అంతా ఇలా వస్తుంది. ఎంత బాగుంది, ఎంత పెద్ద చీరలు అండి, పెద్ద చీరలు. సో ఇది బ్లౌజ్, ఓకేనా? సో ఒకసారి పైనేసి అయితే చూపిస్తాను. కలర్స్ ఫుల్ వీడియో డీటెయిలింగ్ కోసం యూట్యూబ్ని అయితే చూడండి. అన్నీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, లేకపోతే దీంట్లోనే చూడండి ఎంత బాగుంది. ఇదంతా జరీ వీవింగ్ అండి, అంతా జరీ వీవింగ్ చూడండి ఎంత బాగుంది.